ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల పట్టణంలోని గురురాజా స్కూల్ నందు దూదేకుల నూర్ భాష ఎంప్లాయీస్ అసోసియేషన్ సంఘ సమావేశం రాష్ట్ర అధ్యక్షులు సిద్దయ్య, కార్యదర్శులు కన్నయ్య గార్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బాబన్ మరియు డాక్టర్ మహమ్మద్లు హాజరు కావడం జరిగింది. ఈ సమావేశం నందు వారు మాట్లాడుతూ ఉద్యోగుల సమస్యలు, వారి సంక్షేమం గురించి చర్చించడంతో పాటు సంఘ కార్యకలాపాలు ఎలా ముందుకు తీసుకుని వెళ్లాలి అనే విషయమై పూర్తి ప్రణాళికను చర్చించడమైనదని తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా కమిటీని ఏర్పాటు చేయడమైనది. అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా మౌలాలి మరియు దస్తగిరి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా జమాల్ బాషా, కోశాధికారిగా అబ్దుల్ జలీల్, కార్యవర్గ సభ్యులుగా రఫీ, చిన్న దస్తగిరి, అస్సాన్, నాగురువలి, మహబూబ్ బాషా, ఫక్రుద్దీన్, పీరా, బాలుడు, యాసిన్, బాబు, ఎస్ఎం హుసేన్, మహిళా కార్యదర్శిగా డి ఉమాభారతి మొదలగు వారు ఎన్నుకోబడ్డారు.
అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ముఖ్య కారణం అన్ని కులాల్లో ఐక్యత అనేటువంటిది చాలా బలంగా ఉన్నటువంటి కారణం అనేటువంటిది తెలుసుకోవాలి. ముఖ్యంగా మనము ఒకనొక దశ నుండి ఈరోజు అయితే కొంచెం ఆర్థికంగా, విద్యాపరంగా
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు.
నేను దూదేకుల ఎంప్లాయీస్ నంద్యాల జిల్లా నా ప- పట్టణ ఎంప్లాయీస్ సంఘానికి నా వంతుగా సాయం చేస్తానని సభాముఖంగా ప్రమాణం చేస్తున్నాను.
మహబూబ్ బాషా అనే నేను దూదేకుల ఎంప్లాయీస్ అసోసియేషన్లో నాకు నిర్వర్తించినటువంటి బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తానని హామీ ఇస్తున్నాను.
ఈరోజు ఏపీ నూరు భాష ఉద్యోగస్తుల సమా సంఘ సమావేశంలో నంద్యాలలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అనేక సమస్యలపైన చర్చ జరిపాము. ముందు ముందు ఎలా సాగాలనేది కూడా ప్రణాళిక రచించాము. ఈ కార్యక్రమంలో భాగంగా నంద్యాల జిల్లా కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఈ నంద్యాల జిల్లా అధ్యక్షులుగా మౌలాలి గారిని ఏకగ్రీవంగా కమిటీని మొత్తం అంతా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం.
ఉద్యోగుల సమావేశము నంద్యాలలో జరిగినటువంటి సందర్భంగా దూదేకుల ఉద్యోగుల నిర్మాణ క్రమంలో భాగంగా జిల్లా అధ్యక్షుడిని, నూతన అధ్యక్షుడిని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా యూత్ అధ్యక్షులను, కార్యదర్శులను మరియు మిగతా కార్యవర్గ కార్యవర్గ సమావేశంతో పాటుగా తదుపరి జరిగేటువంటి సమావేశాలు ఈ యొక్క దూదేకుల ఉద్యోగుల సర్వే రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ సమైక్యపరచడం, తర్వాత ప్రణాళికలు రచించుకొని మన యొక్క విద్యార్థుల భావి భవిష్యత్తు విద్యా వికాసానికి తోడ్పడే విధంగా ఈ యొక్క రాష్ట్ర అధ్యక్షులు సిద్ధయ్య గారి ఆధ్వర్యంలో ఈ విధంగా ముందుకెళ్తామని రాష్ట్ర కార్యదర్శి కన్నయ్య, నంద్యాల.
సమ కార్యక్రమము దూదేకుల ఉద్యోగుల సంక్షేమ సంఘము register number eight four by two thousand twenty four జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ప్రకటించడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా డి మౌలాలి అను నేను ఎన్నిక కావడం జరిగింది. మరి ఈ యొక్క ఈ ఉద్యోగుల సంఘ సంక్షేమానికి అంకిత భావంతో నా వంతు ప్రయత్నంతో సంక్షేమానికి పాటుపడతానని, సంఘం కార్యకలాపాలని ప్రధాన అంశంగా తీసుకొని సంఘాభివృద్ధి ధ్యేయంగా ముందుకు కొనసాగుతానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సార్. Thank you.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
యూనియన్ ఇదే విధంగా వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.
దూదేకుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నూర్ భాషా దూదేకుల.
జై దూదేకుల, జై దూదేకుల, జై దూదేకుల.